Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. Maduro's foe, Trump's friend. Maduro's అంటే మదురో యొక్క, మదురో అనేటటువంటి ఒక పర్సన్, వ్యక్తి, వ్యక్తి యొక్క ఫో అంటే శత్రువు, ఫో అంటే శత్రువు. ట్రంప్స్ ఫ్రెండ్ అంటే మదురోస్ ఫో, మదురోస్ యొక్క శత్రువు, ట్రంప్స్ ఫ్రెండ్ అంటే ట్రంప్స్ యొక్క మిత్రుడు. మరియా కొరీనా మచాడో అనే ఒక వ్యక్తి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. The right wing politician who has supported US led sanctions against Venezuela has been awarded the Nobel Peace Prize at a time when Washington is building troops in the southern Caribbean Sea after declaring the government in Caracas a narcotic terror cartel. The right wing politician, రాజకీయాల్లో right wing and left wing అని రెండు ఉంటాయి పదాలు. రైట్ వింగ్ అంటే సామాజిక మార్పుకు వ్యతిరేకంగా ఉన్నటువంటి దాన్ని రైట్ వింగ్ అంటారు. సామాజిక మార్పుకు అనుకూలంగా ఉండే రాజకీయ పార్టీలను లెఫ్ట్ వింగ్ అంటారు. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. రైట్ వింగ్ పొలిటీషియన్ అంటే సామాజిక మార్పుకు వ్యతిరేకంగా ఉన్నటువంటి రాజకీయ నాయకురాలు మరియా కొరీనా మచాడో. ఇక్కడ పొలిటీషియన్ పక్కన కామా ఉంది. Who has supported US led sanctions against Venezuela, ఇక్కడ కూడా కామా ఉంది. ఇక్కడ హూ అనేది relative pronoun. Who has supported, ఎవరైతే మద్దతు ఇచ్చారో వారే ఈ రైట్ వింగ్ పొలిటీషియన్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఎవరికి మద్దతు ఇచ్చారు? US led sanctions against Venezuela. US led sanctions అంటే అమెరికా ఆధ్వర్యంలో ఆంక్షలు విధించినటువంటి, శాంక్షన్స్ అంటే ఆంక్షలు. గత క్లాస్లో కూడా చెప్పుకున్నాం. యుఎస్ లెడ్ అంటే అమెరికా ఆధ్వర్యంలో, అమెరికా నాయకత్వం వహించినటువంటి ఆధ్వర్యంలో ఆంక్షలు. అగెనిస్ట్ వెనిజులా, వెనిజులాపై విధించిన ఆంక్షలు. అమెరికా ఆధ్వర్యంలో వెనిజులాపై విధించిన ఆంక్షలకు మద్దతిచ్చినటువంటి ఈ right wing politician has been awarded. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ప్యాసివైజ్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus has or have plus been plus V3. ఇక్కడ ఆబ్జెక్ట్ అనేది మరియా కొరీనా మచాడో. ఇక్కడ హ్యాజ్ అనేది helping verb. Maria Corina Machado అనేటటువంటి సింగులర్ ఏకవచనం కాబట్టి హ్యాజ్ రావడం జరిగింది. అదే ప్లూరల్ బహువచనం ఉంటే హ్యావ్ వస్తుంది. బీన్ ఇక్కడ స్ట్రక్చర్లో యాజ్ it is గా ఉంది. అవార్డెడ్ అనేది V3. మీకు స్ట్రక్చర్స్ అన్ని కనుక తెలిసి ఉంటే ఇలాంటి పేపర్లు ఈజీగా చదవగలుగుతారు. The Nobel prize, Nobel శాంతి బహుమతిని అందుకున్నారు. The right wing politician who has supported US led sanctions against Venezuela has been awarded the Nobel Prize. Nobel శాంతి బహుమతి అందుకున్నారు ఎవరు? Maria Corina Machado. At a time, ఆ సమయంలో, when Washington is building up troops in the South Caribbean Sea. నేను ప్రతిసారి చెప్తున్నాను, వెన్ అనేది వాక్యంలో ఉంటే అప్పుడు అని చెప్పొచ్చు, అలాగే వెన్ అనేది క్వశ్చన్లో ఉంటే ఎప్పుడు అని చెప్పాలి. When Washington is building up, when Washington is building up troops in the South Caribbean Sea. America దక్షిణ కరీబియన్ సముద్ర ప్రాంతాల్లో సైనిక బలగాలను మోహరించుతున్న సమయంలో, బిల్డింగ్ అప్ ట్రూప్స్ అంటే బలగాలను మోహరించుతున్న సమయంలో, ఇన్ the Caribbean sea దక్షిణ కరీబియన్ సముద్ర ప్రాంతంలో సైనిక బలగాలను మోహరించుతున్న సమయంలో ఈమె నోబెల్ శాంతి బహుమతి అందుకున్నారు. After declaring the government in Caracas and narco terror cartel. America కారాకస్లోని ప్రభుత్వాన్ని మాదక ద్రవ్య ఉగ్రవాద సంస్థగా ప్రకటించిన నేపథ్యంలో ఈ పరిణామం చోటు చేసుకుంది. మొత్తంగా అమెరికా ఆధ్వర్యంలో వెనుజులాపై విధించిన ఆంక్షలను మద్దతిచ్చిన ఈ రైట్ వింగ్ రాజకీయ నాయకురాలు అమెరికా దక్షిణ కరీబియన్ సముద్ర ప్రాంతంలో సైనిక బలగాలను మోహరించుతున్న సమయంలో నోబెల్ శాంతి బహుమతిని అందుకున్నారు. అమెరికా కారకాస్లోని ప్రభుత్వాన్ని మాదక ద్రవ్య ఉగ్రవాద సంస్థగా ప్రకటించిన నేపథ్యంలో ఈ పరిణామం చోటు చేసుకుంది. ఈ పరిణామం అంటే ఏంటి? మరియా కొరినా మచాడోకు నోబెల్ శాంతి బహుమతి రావడం జరిగింది. The Norwegian Nobel Committee has honoured the prominent Venezuelan opposition leader Maria Corina Machado with the Nobel Prize for 2025 at a time when US Venezuela relations have hit a new low. The Norwegian Nobel Committee, Has honoured, ఇది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. నార్వేజియన్ నోబెల్ కమిటీ అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది helping verb. Norwegian Nobel committee అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ హ్యాజ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. అదే నార్వేజియన్ నోబెల్ కమిటీ బదులు ఏకవచనం బదులు ప్లూరల్ బహువచనం ఉంటే హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. హానర్డ్ సత్కరించింది లేదా గౌరవించింది, ఇది V3లో ఉంది. The prominent Venezuelan opposition leader Maria Corina Machado with Nobel Prize for 2025. 2025 Nobel బహుమతిని ప్రముఖ వెనిజులా ప్రతిపక్ష నాయకురాలు మరియా కొరినా మచాడోకు ప్రకటించింది. ప్రామినెంట్ ప్రముఖ, వెనిజులన్ అపోజిషన్ లీడర్ వెనిజులా ప్రతిపక్ష నాయకురాలు మరియా కొరినా మచాడోకు with the Nobel Prize for 2025. At a time ఆ సమయంలో, when US Venezuela relations have hit a new low. America Venezuela సంబంధాలు అత్యంత దిగజారిన సమయంలో రావడం గమనార్హం. Have hit a new low. US Venezuela relations అనేది సబ్జెక్ట్, have అనేది హెల్పింగ్ వర్బ్, హిట్ అనేది V3, hit V1 hit V2 hit V3. A new low అంటే దిగజారిన సమయంలో, తక్కువగా ఉన్న సమయంలో. యుఎస్ వెనిజులా రిలేషన్స్ అనేది సబ్జెక్టు, ఇది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. హిట్ ఎ న్యూలో వారి ఇరువురు మధ్య సంబంధాలు దీనంగా ఉన్న సమయంలో. మొత్తంగా నార్వేజియన్ నోబెల్ కమిటీ 2025 నోబెల్ బహుమతిని ప్రముఖ వెనిజులా ప్రతిపక్ష నాయకురాలు మరియా కొరినా మచాడోకు ప్రకటించింది. ఇది అమెరికా వెనిజులా సంబంధాలు అత్యంత దిగజారిన సమయంలో రావడం గమనార్హం. Honour to Ms Machado, one of the strongest critics of controversial President Nicolas Maduro, comes at a time when the Donald Trump administration has upped the ante against Venezuela. The honour, ఇక్కడ హెచ్ అనేది కాన్సనెంట్ హల్ అయినప్పటికీ మనం పలకడం మాత్రం ఆ అని పలకాలి కాబట్టి అచ్చు శబ్దాల ముందు మనం ది అని పలకాలి, హల్లు శబ్దాల ముందు ద అని పలకాలని గతంలో కూడా చెప్పుకున్నాం. The honour to Miss Machado, మచాడోకు ఈ గౌరవం. కామా ఉంది, అలాగే ఇక్కడ మదురో పక్కన కామా ఉంది. ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం ఈ సబ్జెక్ట్కు సంబంధించింది, అంటే the honour to miss మచాడోకి సంబంధించింది. One of the strongest critics of controversial President Nicolas Maduro.
వివాదాస్పద అధ్యక్షుడు నికోలస్ మదురోపై అత్యంత తీవ్రమైన విమర్శకురాలైన మచాడో. ఎవరైతే వివాదాస్పద అధ్యక్షుడు నికోలస్ మదురోపై అత్యంత తీవ్రమైన విమర్శలు చేస్తున్నారో ఆమెని ఈ మిస్ మచాడో అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అని రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Who is one of the strongest critics, తీవ్రమైనటువంటి విమర్శకురాలు, ఆఫ్ కాంట్రవర్షియల్, కాంట్రవర్షియల్ అంటే వివాదాస్పద, ప్రెసిడెంట్ అధ్యక్షుడు నికోలస్ మదురో. ఇతను ఈ నికోలస్ మదురో అనేటటువంటి వ్యక్తి వెనిజులా యొక్క అధ్యక్షుడు. ఇతనికి తీవ్ర విమర్శకురాలు ఎవరంటే ఈ మిస్ మచాడో. వివాదాస్పద అధ్యక్షుడు నికోలస్ మదురోపై అత్యంత తీవ్రమైన విమర్శకురాలైన మచాడోకు కమ్స్ అంటే వచ్చింది. ఏం వచ్చింది? ఈ నోబెల్ శాంతి బహుమతి వచ్చింది. ఎట్ ఏ టైం, ఆ సమయంలో, when the Donald Trump administration has upped the ante against Venezuela. When అంటే అప్పుడు, the Donald Trump administration, Donald Trump ప్రభుత్వం, హ్యాస్ అప్ ఇది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. The Donald Trump administration అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, అప్ అనేది V3. Up అంటే ఒత్తిడి తెచ్చింది. యూపీ, ఇక్కడ యూపీ అనేది వెర్బ్గా చెప్పొచ్చు, అప్ అనేది V3. The ante against Venezuela, Donald Trump వెనిజులాకు వ్యతిరేకంగా ఒత్తిడి తెచ్చిన సమయంలో అత్యంత తీవ్రమైన విమర్శకురాలైన మచాడోకు ఈ గౌరవం లభించింది. It has ordered a major buildup of US naval forces in the southern Caribbean Sea outside Venezuela's waters, leading to speculation that the ties are headed towards a military confrontation. It has ordered, it అంటే అమెరికా, ఇది సబ్జెక్ట్, హ్యాస్ ఆర్డర్డ్ ఆదేశించింది, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఇట్ అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, ఆర్డర్డ్ అనేది V3. A major buildup of US naval forces in the southern Caribbean Sea outside Venezuela waters. America నౌకాదళాన్ని, US naval forces అంటే అమెరికా నౌకాదళం, అమెరికా నౌకాదళాన్ని వెనిజులా సముద్రపు జలాల వెలుపల దక్షిణ కరీబియన్ సముద్రంలో భారీగా మోహరించాలని ఆదేశించింది. మేజర్ బిల్డప్ భారీగా, మోహరించాలని ఆదేశించింది. ఎక్కడ? The southern Caribbean sea, దక్షిణ కరీబియన్ సముద్రంలో. Outside Venezuela's water, Venezuela సముద్రపు జలాల వెలుపల దక్షిణ కరీబియన్ సముద్రంలో భారీగా మోహరించాలని అమెరికా ఆదేశించింది. లీడింగ్ టు, ఇది దారితీసింది. స్పెక్యులేషన్, ఊహాగానాలు, ఇలాంటి పదాలు నోట్ చేసుకుంటూ ఉండాలి. ఊహాగానాలకు దారితీసింది ఏమని? దట్ అని, the ties are headed towards a military confrontation, ఇరు దేశాల మధ్య సైనిక ఘర్షణ సంభవించే అవకాశాలపై ఊహాగానాలు మొదలయ్యాయి. టువర్డ్స్ వైపుకు, మిలిటరీ కన్ఫ్రంటేషన్ అంటే సైనిక ఘర్షణ. Ties are headed towards military confrontation, దీనివల్ల ఇరు దేశాల మధ్య సైనిక ఘర్షణ సంభవించే అవకాశాలపై ఊహాగానాలు మొదలయ్యాయి. Mister Trump has without basis declared that Mr. Maduro's government is a narco terror cartel and Mr. Maduro a terrorist cartel leader.
With the naval mission targeting boats ostensibly operated by the cartel.
Mr. Trump has without basis declared, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Mr. Trump has declared, without basis అంటే ఆధారాలు లేకుండా. మిస్టర్ ట్రంప్ హ్యాస్ డిక్లేర్డ్ ప్రకటించాడు, దట్ అని, మిస్టర్ మదురోస్ గవర్నమెంట్, మదురో యొక్క ప్రభుత్వాన్ని లేదా మదురో యొక్క ప్రభుత్వం, is a narco terror cartel, మాదక ద్రవ్య ఉగ్రవాద సంస్థ అని ప్రకటించాడు. మదురోస్ అంటే మదురో యొక్క గవర్నమెంట్ ప్రభుత్వం. మదురోస్ గవర్నమెంట్ అనేది వెనిజులాలో ఉంది. Is a narco terror cartel, ఉగ్రవాద మాదక ద్రవ్య ఉగ్రవాద సంస్థ అని ప్రకటించాడు ఏ ఆధారాలు లేకుండా. అండ్ మరియు, Mr. Maduro a terrorist cartel leader, మదురోను ఉగ్రవాద సంస్థ నాయకుడిగా పేర్కొన్నారు. టెర్రరిస్ట్ కార్టెల్ అంటే ఉగ్రవాద సంస్థ, లీడర్ నాయకుడు. With the naval mission targeting boats ostensibly operated by the cartel, ఈ నౌకాదళ మోహరింపు మాదక ద్రవ్యాల సంస్థ నిర్వహించే నౌకలను లక్ష్యంగా చేస్తుందని. With the naval mission targeting boats, నౌకలను లక్ష్యంగా చేస్తుందని, ostensibly operated by the cartel, ostensibly operated ప్రత్యక్షంగా నిర్వహిస్తుందని, బై the cartel ఆ సంస్థచే ప్రత్యక్షంగా నిర్వహిస్తున్నారని మిస్టర్ ట్రంప్ ఆధారాలు లేకుండా అన్నారు. ఇలా మీరు ఒక్కొక్క ఎడిటోరియల్ ఆర్టికల్ను ఇంగ్లీష్ను తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.